అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో ఒక పోలీస్ కంప్లైంట్ అనేది మనం ఏ విధంగా రాయాలి, ఆ పోలీస్ కంప్లైంట్ మనం రాసేటప్పుడు ఒక ఫార్ములా నేను చెప్తాను, ఆ ఫార్ములాని దృష్టిలో పెట్టుకొని రాయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ఆ కంప్లైంట్లో ఉండాల్సినటువంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా మర్చిపోకుండా పర్ఫెక్ట్గా మీరు రాయడం జరుగుతుంది. సో ఇవాళ నేను ఏం చేస్తానంటే ఒక వీడియో చూపించి ఆ వీడియోలో నేనే కనుక బాధితుడిని అయి ఉంటే అప్పుడు నేను పోలీసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమని కంప్లైంట్ రాసేవాడిని అనేది నేను మీకు లైవ్గా రాసి చూపిస్తాను. అయితే ఫస్ట్ ఆ వీడియో అనేది ఒకసారి చూద్దాం. సో ఈ వీడియోకి అయితే ఆడియో లేదు, బట్ ఓవరాల్ ఇక్కడ మనం సీన్ చూస్తే ఒక రోడ్డు పైన ఒక వ్యక్తి బ్యాట్ తీసుకొని ఆ కార్ డ్రైవర్ని కొడుతున్నాడు. సో స్పెసిఫిక్గా మనకి డీటెయిల్స్ అవి తెలియదు, ఎందుకని కొడుతున్నాడు, లేదా అతని ఇతనికి పరిచయం ఉన్నవాడా, పాత కక్షలతో ఏమైనా కొడుతున్నాడా, లేదా రోడ్డు మీద జనరల్గా ఈ రోడ్డు గొడవలు అవి జరుగుతాయి కాబట్టి దానివల్ల కొడుతున్నాడా అనేది మనకు తెలియదు. సో ఎనీహౌ అది అక్కడ జరిగినటువంటి క్రైమ్. ఒక వ్యక్తిని రోడ్డు పైన కార్ ఆపేసి ఇంకో వ్యక్తి ఒక బ్యాట్ తీసుకొని ఆ వ్యక్తిని కొట్టడం జరుగుతుంది. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కంప్లైంట్ రాసిచ్చాను. ఆ కంప్లైంట్ ఏమని రాసానో ఒకసారి చూద్దాం. అయితే ఇదేమి హండ్రెడ్ పర్సెంట్ ఇది మనకి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నేను ఇన్ జనరల్ మీకు ఒక ఐడియా కోసం అనేది రాయడం జరిగింది. So date, place top right కార్నర్లో రాసిన తర్వాత శ్రీమద్ గౌరవనీయమైన inspector of police, Hyderabad police station, Hyderabad sir. ఇది ఫస్ట్ లైన్లో మనం మన డీటెయిల్స్ అది రాయడం జరుగుతుంది. నేను అనగా Sandeep Hari, son of so and so, వయస్సు సో అండ్ సో, వృత్తి వ్యాపారం, రైతు, లేదా మీరు ఒకవేళ గృహిణి అనుకోండి గృహిణి అని రాయండి, స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని రాయండి, రైట్. చిరునామా సో అండ్ సో, తమరికి చేయు మనవి ఏమనగా, రైట్. ఏం మనవి చేస్తున్నాం? నిన్న అనగా తేదీ ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఇది నిన్న అనగా అనేసి నిన్నటి కేసు నేను ఎందుకు వచ్చిందో మీకు ఒకసారి చెప్తాను, చూద్దాం. సో ఈ కంప్లైంట్లో నిన్న అనగా తేదీ ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నేను నా వాహనం సారీ నేను నా వ్యాపారం చూసుకుని యాబిడ్స్ నుండి నాంపల్లి వైపు నా car number so and so Honda Civic white colour కార్లో నేను స్వయంగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా యాబిడ్స్ క్లాక్ టవర్ పక్కన ఉన్న బాటా షోరూమ్ దగ్గర ఒక గుర్తు తెలియని వ్యక్తి, green T shirt, blue jeans, black shoes వేసుకున్న వ్యక్తి హఠాత్తుగా నా కార్ ముందర వచ్చి నా బండి ఆపమన్నాడు. నేను ఏమిటి అని ప్రశ్నించగా ముందర నువ్వు కారులో నుండి బయటికి రా, లేకపోతే నీ సంగతి చెప్తా అంటూ నన్ను బెదిరిస్తూ నా కారు డోర్ తీసి అతని వద్ద ఉన్న ఒక బ్లాక్ బ్యాట్తో నన్ను అదే పనిగా కొట్టడం మొదలుపెట్టాడు. నేను దయచేసి నన్ను కొట్టొద్దని ఎంత బతిమాలినా కూడా వినకుండా, ఏ కారణం చెప్పకుండా నన్ను చేతుల మీద, కాళ్ళపైన, అలాగే ఛాతీ పైన ఆ బ్యాట్ తోటి గట్టిగా కొడుతూ ఉన్నాడు. అలాగా ఒక ఐదు నిమిషాలు నన్ను నన్ను కొడుతూ, నన్ను కాపాడడానికి వచ్చిన వారిని బెదిరిస్తూ నన్ను అదే పనిగా కొడుతూనే ఉన్నాడు. తర్వాత పక్కన ఉన్న షాప్ వాళ్ళు వచ్చి అతన్ని అడ్డుకున్నాక నన్ను ఆ బ్యాట్ చూపించి బెదిరిస్తూ వెళ్ళిపోయాడు. అయిపోయింది. ఇది మెయిన్ ఇన్సిడెంట్. తర్వాత కంటిన్యూషన్లో ఏం రాసానో చూద్దాము. నాకు తీవ్రమైన గాయాలు కావడం వల్ల ఆ షాప్ వాళ్ళు నా కారును వారి షాప్ వద్ద పెట్టి నన్ను నాంపల్లి ఏబీసీ హాస్పిటల్కి ఆటోలో షాప్ వాళ్ళు తీసుకెళ్లారు. అక్కడ నా భార్య వచ్చి అడ్మిషన్ ఫీజు కట్టి నాకు ట్రీట్మెంట్ చేయించింది. అయితే నాకు కలిగిన గాయాల వల్ల నిన్న నేను హాస్పిటల్లో అడ్మిట్ కావడం వల్ల నేను ఈ కంప్లైంట్ రాసే పరిస్థితిలో లేనందున ఈరోజు తమరికి ఈ కంప్లైంట్ని ఇవ్వడం జరుగుతోంది. ఆల్రెడీ ఇది నిన్నటి ఇన్సిడెంట్, ఇవాళ చేసినట్టు నేను రాశాను. ఈ దాడి వల్ల నాకు శారీరక గాయాలు మాత్రమే కాకుండా నేను నా భార్య విపరీతమైన మానసిక ఒత్తిడికి గురయ్యాము. మాకు హాస్పిటల్లో కూడా ముప్పై వేల రూపాయలు ఖర్చు అయింది. దానివల్ల మేము ఆర్థికంగా నష్టం మాకు ఆర్థికంగా నష్టం జరిగింది. కావున పై విషయంలో చట్టరీత్యా చర్య తీసుకుని నాకు న్యాయం చేయమని మనవి. కింద సిగ్నేచర్ పెట్టేసి మళ్ళీ మీ పేరు రాసేసి మీ ఫోన్ నంబరు, ఈమెయిల్ ఉంటే ఈమెయిల్ రాయండి. ఆల్దో ఫోన్ నంబరే మెయిన్గా పోలీసులు మనతోటి కాంటాక్ట్లో ఉండేటువంటి ఇవి ఇదనమాట. సో ఇది నేను రాసినటువంటి కంప్లైంట్. ఇప్పుడు ఫార్ములా ఏమిటి? సో పోలీస్ స్టేషన్లో మనం ఇవ్వాల్సినటువంటి కంప్లైంట్ ఫార్ములా ఏమిటి అంటే five Ws one H. Five Ws one H అంటే ఏంటంటే when, where, who, why, what, how. ఇప్పుడు ముందుగా అంటే ఇదేమి మనం ఈ సీక్వెన్స్లో రాయాలని ఏం లేదు, ఎలాగైనా రాయొచ్చు, కానీ ఈ అంశాలన్నీ కవర్ అవ్వాలి. ఆరు అంశాలు కూడా మనకు కవర్ అవ్వాలి. ఇప్పుడు ముందర వెన్ అని చూద్దాం. When first W ఎప్పుడు? ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వెన్ వచ్చేసింది. వేర్, నేను అబిడ్స్ నుండి నాంపల్లి వైపు వెళ్తూ ఉంటే ఈ డైరెక్షన్లో అబిడ్స్ నుండి నాంపల్లి వైపు వెళ్తూ ఉంటే, నాంపల్లి నుంచి అబిడ్స్ వైపు వస్తూ ఉండగా కాదు. సో డైరెక్షన్ ఒకటి మెన్షన్ చేశాను. తర్వాత స్పెసిఫిక్ స్పేస్ ప్లేస్ ఏమిటి? అబిడ్స్ క్లాక్ టవర్ పక్కన ఉన్న బాటా షోరూమ్ దగ్గర.
తర్వాత వెన్, వేరు అయిపోయినాయి. హూ, ఎవరు ఏం చేశారు అంటే ఒక గుర్తు తెలియని వ్యక్తి, green T shirt, blue jeans, black shoes వేసుకున్న వ్యక్తి. నాకు తెలిస్తే నేను తెలుసని రాస్తాను, వాళ్ళ పేర్లు అవి వివరాలు మనం రాయొచ్చు. ఇక్కడ ఒకే పర్సన్ ఉండే కాబట్టి నేను ఒకరిని రాశాను. ఒకవేళ నలుగురు ఉంటే గుర్తు తెలియని నలుగురు వ్యక్తులు, అందులో ఒకతను green T shirt blue jeans వేసుకొని నన్ను బ్యాట్తో కొట్టాడు. ఇంకొక వ్యక్తి తెల్ల చొక్కా వేసుకున్నటువంటి వ్యక్తి అతని కారును అడ్డంగా పెట్టాడు, నన్ను ఎటు కదిలేటట్టు లేకుండా చూసుకున్నాడు. మూడో వ్యక్తి ఇంకో రకంగా చేశాడు అన్నట్టు మనం రాయొచ్చు. కాకపోతే కుదిరినంత వరకు స్పెసిఫిక్ ఎలిగేషన్స్ ఉండేటట్టు మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇండివిజువల్ రోల్ ఏమిటి, ఆ టైంలో ఏం జరిగింది అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ఏమీ అంత పర్ఫెక్ట్గా చెప్పలేకపోయినప్పటికీ కూడా కనీసం పోలీసులకు క్లారిటీ రావాలి, ఈ వ్యక్తి ఇది చేశాడు, ఆ వ్యక్తి అది చేశాడు అని. సో దానికి తగినట్టు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారు. సో when, where, who ఈ మూడు ప్రశ్నలు అయిపోయినాయి. తర్వాత వాట్ అంటే ఏ ఏం జరిగింది, ఏం చేశారు వాళ్ళు అంటే, నా కార్ డోర్ తీసి అతని వద్ద ఉన్న ఒక బ్లాక్ do black bat తోటి నన్ను అదే పనిగా కొట్టడం మొదలుపెట్టాడు. అతను ఏం చేశాడు, నా చేతుల మీద, కాళ్ళ పైన, అలాగే ఛాతీ పైన ఆ బ్యాట్తో గట్టిగా కొడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనకి when, where, what, who నాలుగు ప్రశ్నలు అయిపోయినాయి. ఐదో డబ్ల్యూ వై, కారణం మనకేమైనా తెలిస్తే మనకి ఆ కారణం రాయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ మీద నేను అతనికి కట్టు కొట్టాను, ఏదైనా ఏదైనా కావచ్చు. ఇప్పుడు మా ఇప్పుడు నాతో పొరపాటు అయిందనుకోండి, అతను వచ్చి కొట్టేసేటువంటి హక్కు ఎవరికి ఉండదు. సో కాబట్టి ఇక్కడ ఎందుకు కారణం నాకు తెలియదు ఇక్కడ, కాబట్టి నేను ఇక్కడ ఎక్కడో రాశాను నేను ఏమనంటే ఏ కారణం చెప్పకుండా నన్ను అలాగే కొట్టాడు. సో కారణం నాకు తెలియదు కాబట్టి ఆ కారణం ఏంటో తెలుసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ పోలీసులది. ఈ ఫైవ్ డబ్ల్యూస్ అయిపోయింది కదా. వన్ హెచ్ how అంటే ఎలాగ ఎలాగ చేశాడు ఇదంతా అంటే, నన్ను కారు నా నన్ను హఠాత్తుగా అతను వచ్చేసి హఠాత్తుగా నా కారు ముందర వచ్చి నా బండికి అడ్డుపడి అప్పుడు ఆ డోర్ తీసేసి బ్లాక్ బెల్ట్ తోటి కొట్టడం మొదలుపెట్టాడు అనమాట. హౌ అంటే ఈ విధంగా చేశారు. సో ఇప్పుడు మనకి ఫైవ్ డబ్ల్యూస్ వన్ హెచ్ ఇదంతా కూడా వచ్చేసింది కదా. దీంతో నేను కంప్లైంట్ స్టాప్ చేయలేదు. మీరు చూడండి, కొద్దిగా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇప్పుడు దీంతో రేపు ఇన్వెస్టిగేషన్లు కానీ ఫర్దర్గా ఈ కేసు ఒకవేళ ట్రయల్కి వచ్చిందంటే కోర్టుకి, జడ్జ్ గారికి చాలా ఉపయోగపడుతుంది. ఏంటి ఏం జరిగింది ఇక్కడ, నేను అడిషనల్గా ఏమని రాశాను, నేను తీవ్రంగా నేను గాయపడడం వల్ల నా కార్ను అక్కడ షాప్ వాళ్ళు వచ్చి నన్ను కా కాపాడారు కాబట్టి వాళ్ళే నన్ను ఆటోలో తీసుకెళ్లారు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను ఇక్కడ, ఆ ట్రైల్ ఒకటి ఇస్తున్నాను పోలీసులకి, దట్ మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తే they will also be one of your witnesses, అంటే వాళ్ళే నన్ను ఆటోలో తీసుకెళ్లారు.
సో దీంట్లో ఎవరెవరు విట్నెస్లు ఉన్నారు? ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఆ షాప్ వాళ్ళు ఉన్నారు, తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఉన్నారు, ఏబీసీ హాస్పిటల్ వాళ్ళు. సో ఇంతమంది విట్నెస్ల లీడ్ నేనే ఇస్తున్నాను పోలీసులకి, మీరు ఇక్కడిక్కడికి వెళ్తే మీకు దీనికి తగినటువంటి సమాచారం దొరుకుతుంది అని చెప్పేసి. అయితే ఒకటి యాక్చువల్గా హాస్పిటల్స్లో ఏమవుతుందంటే, ఇలాగా రోడ్డు మీద గొడవలు పడినా ఏదైనా ఈ క్రైమ్ రిలేటెడ్ ఇంజురీస్ తోటి ఎవరైనా అడ్మిట్ అయ్యారంటే హాస్పిటల్లోనే వాళ్ళు మెడికో లీగల్ కేసు అని చేసి వాళ్ళే పోలీసులకు ఫోన్ చేసి పిలుస్తారు. But yeah, otherwise also you can mention. And ఇప్పుడు దీంతో ఒకటి ఏం తేలుతుంది, మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మీ జెన్యూనిటీ ఆఫ్ the case అనేది ఒకటి తేలుతుంది. తర్వాత మీ దగ్గర మెడికల్ బిల్స్ కూడా ఉన్నాయి, ఒక ముప్పై వేల రూపాయలు మీకు ఖర్చు అయింది, ఆ బిల్స్ కూడా ఉన్నాయి, రైట్? సో అది దీంతో మీ కేసు అనేది ఫుల్ ప్రూఫ్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఎక్కడ ఓన్లీ ఎఫ్ఐఆర్ స్టేజ్కి. దీని తర్వాత ఛార్జ్ షీట్లో అతనికి శిక్ష పడుతుందా లేదా అనేది అది వేరే విషయం. బట్ అట్లీస్ట్ మీ సైడ్ కంప్లైంట్లో ఎలిమెంటరీ mistakes అనేది మనం చేయకుండా, వేగ్గా జనరల్గా మనం కంప్లైంట్లో ఏమీ ఎలిగేషన్స్ లేకుండా పై పైన ఏదో రాసేసినట్టు కాకుండా మనం స్పెసిఫిక్ ఎలిగేషన్స్ తోటి రాసాం. ఇదే కాకుండా ఏం చేసామో చూడండి. ఇప్పుడు మనము ఈ కంప్లైంట్ డిలే ఉంది దీంట్లో చూడండి, ఇది కావాలని నేను ఊరికే మెన్షన్ చేశాను. మీరు అప్పటికప్పుడు ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళగలిగినా లేదా డయల్ హండ్రెడ్ చేస్తే పోలీసులు రాగలిగినా, పోలీసులు వస్తే మీరు కంప్లైంట్ ఇచ్చినా that is fine. కానీ నేను ఆ టైంలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను, నేను పోలీసులకు చెప్పేటువంటి పరిస్థితిలో లేను. చూడండి, ఎప్పుడైనా కూడా క్రిమినల్ కేసుల్లో ఎక్కువ డిలే అనేది చేయకూడదు, వీలైనంత త్వరగా మనం చెప్పాలి. ఒకవేళ డిలే జరిగితే పోలీసులకు ఆ డిలేకి కారణం కూడా మనం చెప్పాలి. ఆ కారణాన్ని నేను ఇందులోనే రాసేసాను. యూజువల్గా ఏమవుతుందంటే ఇవన్నీ ఎవరు రాయరండి, చాలా కంప్లైంట్స్లో నేను చూస్తాను డిలే ఉంటే కంప్లైంట్ డిలే ఎందుకు అయింది అనేది కంప్లైంట్లో రాయడు. దానివల్ల పోలీసులు ఎఫ్ఐఆర్లో if there is any delay అన్నటువంటి కాలం ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. నో డిలే అని రాస్తారు, లేదా కంప్లైంట్ డిలే అని చెప్పి జనరల్గా రాస్తారు. నాకు ఒక మంచి కారణం ఉంది, నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం వల్ల నేను రాయలా నిన్న రాలేకపోయాను, సో దేర్ఫోర్ అది రాసాం. ఎందుకు డిలే ఉండొద్దు అంటారంటే చూడండి, ఎఫ్ఐఆర్ అనేది ఒక ఎన్సైక్లోపీడియా కానక్కర్లేదు. ఇది వాస్తవానికి మీరు చూస్తే ఇది ఒక చిన్న కంప్లైంట్, ఇది ఇదిగోండి ఒక వన్ పేజ్ కంప్లైంట్ అంతే సరిపోతుంది. మనం ఏమి అక్కడ భాగవతం ఏమి రాయక్కర్లేదు దాంట్లో, అది it's a part of the charge sheet, అందులో తెలుస్తుంది. సో కాబట్టి కంప్లైంట్ మనకి ఈ ఫార్ములా పెట్టుకుని మనం రాస్తే మీరు పర్ఫెక్ట్గా కూడా మీరు కూడా రాయొచ్చు. ఇప్పుడు ఒక మూడు ముఖ్యమైన విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటి విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పండి. చాలాసార్లు కంప్లైనెంట్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ గూగుల్ చేస్తారు, ఇది ఏం క్రైమో చూస్తారు, దానికి ఎంత పనిష్మెంటో చూస్తారు. ఇప్పుడు దెబ్బలు తిన్నవాడికి విపరీతమైన కోపం ఉంటుందండి ఆ వ్యక్తి పైన. సో కాబట్టి అతను ప్రతి ఒక్కరిని కూడా ఉరిశిక్ష కీర్చాలని ఉంటుంది మనకి. కానీ చట్టంలో అలా లేకపోతే మనం ఏం చేస్తాం? కానీ మనం అతనికి ఏదైనా తీవ్రమైన శిక్ష పడాలి, అతనికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఉండేటువంటి మనం అఫెన్సులు పెడదాం, దాంట్లో పోలీసులు వెళ్ళిపోయి అరెస్ట్ చేసేయాలని చెప్పేసి లేనిపోనివన్నీ రాస్తూ ఉంటారు. ఇవన్నీ ఏం చేస్తారంటే ఈ దెబ్బలు తిన్న తర్వాత వీళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసినటువంటి అడ్వకేట్లు కానీ జర్నలిస్టులు కానీ ఇంకెవరైనా పెద్ద మనుషుల దగ్గర సలహా అడుగుతారు. సలహా అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు పని చేయి, బ్యాట్ తీసుకుని కొట్టాడంటే అది పెద్ద ఏముంటుంది దాంట్లో, అది ఏదో సింపుల్గా గ్రీవియస్ హర్ట్ కింద వచ్చేస్తుంది, నువ్వు ఒక పని చేయి, నీ నిన్ను ఒక తుపాకీ తీసుకుని బెదిరించాడు లేదా కత్తితోటి పొడిచిపోయాడు నిన్ను అని చెప్పి చెప్పరా నువ్వు అంటారు. చా ఎందుకంటే అక్కడ ఆర్మ్స్ యాక్ట్ వచ్చేస్తుంది, చాలా డేంజరస్ యాక్ట్, దాంట్లో అరెస్ట్ కూడా ఉంటుంది అని ఎవరు మనకి లేనిపోనివన్నీ చెప్తారు. ఈ అక్కడ ఏం చేస్తారంటే కంప్లైనెంట్స్ ఈ మిస్టేక్ చేస్తారు, లేనిపోని కథలన్నీ రాస్తారు, అవన్నీ కొలాప్స్ అవుతాయి. సో ఎప్పుడూ కూడా చట్టం దగ్గర పోలీసుల దగ్గర క్లీన్ హ్యాండ్స్ తోటి వెళ్ళండి, జరిగింది జరిగినంత వరకే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సంఘటన మీరు చూసారు కదా, ఈ సంఘటనలో వీడియో అనేది కంప్లైనెంట్ తీసిన వీడియో కాదు, కంప్లైనెంట్ బంధువులు తీసినటువంటి వీడియో కాదు. ఇది యాక్చువల్గా ఆ రోడ్డు మీద ప్రయాణిస్తున్నటువంటి ఎవరో ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అది వైరల్ అయింది. ఇప్పుడు సపోజ్ మీరు ఎవరి దగ్గర ఇక్కడ అక్కడ పోయి అడ్డమైన సలహాలు మనం తీసుకొని అందులో లేనిపోని కంప్లైంట్లో లేనిపోనివన్నీ రాసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే పోలీసులకి ఆ వీడియో దొరుకుతుంది కదా, వాళ్ళు తీసుకొచ్చి దాన్ని ఛార్జ్షీట్లో పెట్టడమే కాకుండా ఒకటి వాళ్ళకి మీ కేసు పట్ల ఇంట్రెస్ట్ అనేది పోతుంది, నువ్వు మాకు అబద్ధం చెప్పావంటారు. సి ఈ ఫీలింగ్ అనేది డాక్టర్స్ కూడా వస్తుంది. ఒక్కొక్కసారి కొంతమంది ఏంటంటే సొంత చికిత్సలు అవన్నీ చేసుకుంటూ కాంప్లికేట్ చేసుకున్నాక డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. అక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి మెడిసిన్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పరు. దానివల్ల డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఓవర్ డోసేజ్ అవుతుంది. ఏమయ్యా నువ్వు మాకు చెప్పలేదని చెప్తే అది మర్చిపోయాను సార్ అంటారు. సో కాబట్టి ఎప్పుడు కూడా పోలీసులకు కూడా మీరు ఈ ఫ్రస్ట్రేషన్ అనేది వచ్చిందంటే మీ ఛార్జ్ షీట్ కూడా సరిగ్గా వేయరు వాళ్ళు, because they lose interest in your case. మీరు వాళ్ళని మిస్లీడ్ చేశారు, మిస్గైడ్ చేశారు, తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి అలాంటివన్నీ మనం చేయకూడదు. ఇవన్నీ రేపు డిఫెన్స్ కూడా దొరకవచ్చు ఇటువంటి వీడియోస్ అవి. తర్వాత మేబీ అక్యూజ్ మీరు లేని వాళ్ళని అందరినీ పెట్టారనుకోండి, సపోజ్ ఇదే ఛాన్స్ దొరికింది, ఓ పని చేద్దాం ఇంకో నలుగురు పేర్లు కూడా ఇక్కడ పెడదామని చెప్పేసి వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పోయి అక్కడ కాల్ డేటా రికార్డ్స్ ఇవన్నీ తీసుకొచ్చారనుకోండి రేపు జడ్జ్ గారి ముందర, అప్పుడు ఏమవుతుంది, మీరు జడ్జ్ గారి ముందర మీరు కూడా ఒక రాంగ్ఫుల్ ఇంటెన్షన్ తోటి ఈ క్రిమినల్ ప్రొసీజర్ అనేది మీరు స్టార్ట్ చేశారు అన్నటువంటి ఇంప్రెషన్ జడ్జి గారికి వచ్చేస్తుంది. సో దయచేసి లేనిపోనివన్నీ రాయొద్దు, ఉన్నది ఉన్నట్టుగా రాయండి. చట్టంలో ఏ శిక్ష పడితే అది పడుతుంది. సో అదండి ఇవాళ video. I hope you learn something new. So ఈ కంప్లైంట్ రైటింగ్ అనేది మన పని మనమే చేసుకుంటే చాలా బాగా మనం చేసుకోవచ్చు. అక్కడ పోలీస్ స్టేషన్స్లో కూడా మనకి రైటర్స్ ఉంటారు, వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. కానీ వాళ్ళు బిజీలో ఉంటారు. ఇంకొకటి, వాళ్ళు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని వాళ్ళు మీకు సలహా కరెక్ట్గా ఇవ్వకపోవచ్చు ఒక్కొక్కసారి, లేదా ఏమవుతుందంటే మేబీ వాళ్ళు ఒక పాయింట్ మిస్ చేయొచ్చు. ఇలాంటివన్నీ పెట్టుకోకుండా మీ, ఎందుకంటే ఈ కంప్లైంట్ అనేది మీ కంప్లీట్ కేసు యొక్క ఫౌండేషన్ అనమాట. ఒకవేళ మీరు నలుగురు అక్యూజ్డ్ పేర్లు రాశారు ఇప్పుడు ఇందులో కంప్లైంట్లో, కానీ పోలీసులు ఛార్జ్షీట్లో ఇద్దరు పేరు తీసేశారు అనుకుందాం, వీళ్ళిద్దరు ఏం నేరం చేయలేదు అని ఇద్దరి పైననే ఒకవేళ వాళ్ళు కేసు పెట్టారంటే, మీరు అప్పుడు కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు పిటిషన్ కూడా ఫైల్ చేయొచ్చు. నేను కంప్లైంట్లో కూడా వాళ్ళిద్దరు పేరు రాశాను, కానీ పోలీసులు కావాలని వాళ్ళిద్దరు పేర్లు తీసేశారు, నలుగురు పేర్లు రాస్తే ఇద్దరు పేర్లు తీసేశారని చెప్పేసి. కాబట్టి మీ పని మీరు చేసుకోండి. ఈ విధంగా మీరు కంప్లైంట్ రాయండి. ఫైవ్ డబ్ల్యూస్ వన్ హెచ్ ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకొని మీ క్రిమినల్ కేసుల్ని, పునాదుల్ని మీరే ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. నమస్కారం.